Hi guys, welcome to YouTube channel. ఇది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది CALBROZEN. ఇది ఏ విధంగా ఏ క్రాప్లో ఎలా కొట్టుకోవాలో మీకు ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తాను. దీంట్లో కాల్షియం, మెగ్నీషియం, బోరాను మూడు కలిపి ఉంటుంది. ఇది కొట్టడం వల్ల చేను అనేది గ్రోత్ అనేది వస్తుంది. చిల్లీలో వచ్చేసరికి ఇది 300 ml per acre. దీన్ని వీడియోలో అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇది లీటర్ అన్బాక్సింగ్. ఇది లీటర్ వచ్చేసి చిల్లీలో అయితే కనుక 3 ఎకరాలు కొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే 18 ట్యాంకులు కొట్టుకోవచ్చు. ఇది చాలా వెయిట్ ఉంటుంది. దీంట్లోని కాల్షియం, మెగ్నీషియం, బోరాన్ కలిపి ఉంటుంది. ఇది కొట్టడం వల్ల ఫస్ట్ ఫ్లవర్ స్టేజ్లో ఫ్లవరింగ్ వస్తుంది, గ్రోత్ వస్తుంది. నెక్స్ట్ టర్మ్ అంటే ఇప్పుడు మనం తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్ చేసినప్పుడు కాయ పడినప్పుడు కాయ కూడా చాలా షైనింగ్ వస్తుంది, పొగులు అనేది రాదు. దీనికి బోరాన్ ఉంటుంది కాబట్టి పొగులు అనేది రాదు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు తప్పకుండా యూజ్ చేయొచ్చు. అలాగే దీంట్లోని మీకు చాలా వెయిట్, అన్బాక్సింగ్ కూడా క్లారిటీగా ఉంటుంది. అంటే ఎలా ఉంటుంది ఏంది లోపల బాక్స్ ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది calcium nitrate coated with magnesium suspension. ఇది ఈ విధంగా ఉంటుంది. అసలు నా చేతిలో పట్టుకుంటేనే చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఏ క్రాప్లోనే యూజ్ చేసుకోవచ్చు. మ్యాంగోలో అయితే కనుక ఫస్ట్ ఫ్లవరింగ్ స్టేజ్లో కొట్టుకోవచ్చు. లాస్ట్ కాయబడిన తర్వాత కూడా కొట్టుకుంటే చాలా షైనింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా షైనింగ్ అనేది వస్తుంది ఇది కొట్టడం వల్ల, కాల్షియం CALBROZEN కొట్టడం వల్ల బాగుంటుంది ఫ్రెండ్స్. చిల్లీలో కూడా ఇలాగే ఫస్ట్ స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, రెండు స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల చిల్లీ కూడా కాయ అనేది చాలా నీట్గా క్లారిటీగా ఉంటుంది friends. Thanks for video. Subscribe.